ఎవడు కొట్టాడో చెప్పేదాకా కొట్టండ్రా చెప్పకపోతే చంపేయండ్రా
అదేంటి ఈయన మనం కొడితే ఈడు ఎవడెవడనో తీసుకొచ్చి కొట్టిస్తున్నాడు. ఈ అమ్మాయి ఎదురా? ఉమ్.
రేయ్ అక్కడెవడో ఉన్నాడు ఎళ్ళి తీసుకురండి
దొరికిపోయాను ఏయ్ ఏయ్! అమ్మా నాకే పాపం తెలీదమ్మా.
ఎవడ్రా నువ్వు? ఊళ్ళో కొత్తగా కనిపిస్తున్నావు.
నేను లౌడు కుశుడు వాడిని వెతుక్కుంటూ వచ్చానమ్మా.
ఏంట్రా నాటకాలా?
ఆ, మీకెలా తెలుసు?
రేయ్, ఈడు బాలకం చూస్తుంటే తేడాగా ఉంది, ఆ గుంపులేసి కుమ్మేయండ్రా.
అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ, నేను చెప్పేది మేము వేసేది నాటకాలని.
పాహిమాం తల్లి పాహిమాం, అమ్మా మహాతల్లి పాహిమాం తల్లి పాహిమాం. ఏమైందమ్మా వీణ్ణి పట్టుకున్నారు?
నిన్నెవడో నా ఇంటికొచ్చి నా కొడుకు మీద చేయి చేసుకున్నాడు. ఖచ్చితంగా ఈ ఊరుడైతే కాదు, అందుకే ఇదంతా.
వీడు మా ఇంటికి వచ్చిన అతిథి, పేరు లవుడు. కుశుడు ఇంటి దగ్గర ఉన్నాడు. వీళ్ళకి పద్యాలు తప్ప యుద్ధాలు రావమ్మా. వీడిని వదిలేస్తే మేము వెళ్ళిపోతాం.
రే అప్పారావు!
అమ్మా.
ఇంకోసారి ఈడు నా కంట్లో పడితే ఇంట్లో గోడకి ఫోటోగా మిగిలిపోతాడు.
ఆ.
అర్థమైందా?
హ, అంతలా చెప్పాలమ్మా మీ దయా మా ప్రాప్తం. పోదరా పదా ఈ కొంప దగ్గర నీకేం పని? రా రా రా.
ఏయ్ ఇక్కడ నీకేం పని లోపలికెళ్ళు రేయ్ ఆడి మీద ఓ కన్నేసి ఉంచండి.
ఏంటి?
నిన్ను అంత టెన్షన్ పడ్డావు, లవ్ అంత ఎక్కువైపోయిందా?
లవ్ లేదు తొక్కలేదు, వెళ్ళిపో.
వెళ్ళడం రావడం నా ఇష్టం కానీ ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. ఎప్పుడు లేచిపోదాం?
సిగ్గులేదా?
అదెలాగో లేదు.
ఎందుకు చెప్తున్నానో విను, వెళ్ళిపో
వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో. ఫైనల్గా నేను ఒక్కటే ప్రశ్న అడుగుతాను. ఆ కాశీగాడిని ఇష్టపడే తాళి కట్టించుకున్నానని చెప్పు, వెళ్ళిపోతాను. లైఫ్లో ఇంకెప్పుడు నీకు ఈ ఫేస్ చూపించను.
ఎవడెవడొస్తున్నాడో అందరి మీద ఒక కన్నేసి ఉంచండి రాయ్ ఉమ్.
ఈడేంటి ఇక్కడున్నాడు నా మీద పడ్డాడు
రమ్మంటే రివర్స్లో వస్తున్నావేంట్రా
అన్నా నేను ఎలా తక్కువ ఏదానన్నా పూజారి గారు నన్ను ఇలా రివర్స్లోనే ప్రదక్షిణలు చేయమన్నారన్నా
రాయ్
హ్మ్.
ఆ అన్నా
నువ్వేంట్రా ఇక్కడ
అన్నా గుడికి వచ్చానన్నా రావద్దన్నా నువ్వు వద్దంటే వెళ్ళిపోతానన్నా అన్నా వెళ్ళిపోతానన్నా
మ్మ్.
థ్యాంక్స్ అన్నా.
బా, ఆ కాశీగాడిని చూస్తే రావణాసురుడికి వారసుడిలో ఉన్నాడు బా. జస్ట్ మనం వెనక నుంచి కొట్టినందుకే ఊర్లో కొత్తగా కనిపించిన ప్రతి ఒక్కడిని చితకొట్టి వదిలిపెట్టాడు చైత్రాన్ని తీసుకెళ్ళడం మాట పక్కన పెట్టు, మన శవాలను తీసుకెళ్ళడానికి కూడా ఎవ్వడు రాడు.
ఏంటి ఆ కాశీని కొట్టింది నువ్వా?
హ?
అవును సార్, కొట్టాలనుకున్నాం కానీ వాడెవడో కొట్టినట్టు కాదు, కలలతో కొట్టాలనుకున్నాం.
అవును బ్రదర్.
అది నిజమేలే, కాని కళాపిపాసి కన్నెర్ర చేయటమా? <laughs> అది కలలో కూడా జరగని పని నాయనా. వాణ్ణి కళలతో కాదు కర్రలతో కొట్టినా మారడు. చేత్తో అలల్ని ఆపవచ్చునేమో కాని కళలతో వాణ్ణి మార్చలేంగాక మార్చలేము నాయనా.
అయినా ఆడెలా పోతే మాకెందుకండి? రోజు చక్కగా అడుక్కునే వాళ్ళం, జేబు నిండా డబ్బులు సంపాదించేవాళ్ళం. తీసుకొచ్చి ఇక్కడ పడేశారు. క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదు. ఇలా అయితే మా కళలు ఉండవు, మా కళలు నెరవేరవు.
ఆ కలలంటే నాకు గుర్తొచ్చిందయ్యో, నాకు రెండే రెండు కలలున్నాయి. ఒకటి, రవీంద్ర భారతిలో గొప్ప కళాకారుడుగా సన్మానం పొందడం.
ఆ?
రెండు, మా ట్రూప్ చేసిన డ్రామా చూసి ఆ కాశీగాడు సహభాష్ అని అనాలి
ఆ వచ్చినప్పుడు నేను చెప్తున్నారు ట్రూపు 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 అని. మీలో ఊపు తప్ప ఆ ట్రూప్ ఎక్కడ కనబడలా.
చూస్తారా?
చూస్తాం
చూస్తాం.
చూస్తారా?
చూస్తాం.
చూస్తాం
చూస్తారా? అయితే పదండి.
పదా.
ఇదే మా కళా నిలయం, దశావతారం డ్రామా కంపెనీ.
అబ్బా ఆహా అబ్బో అబ్బా.
ఆ.
ఆ, అబ్బో.
ఉమ్, ఉమ్, ఉమ్.
బా సెటప్ చాలా గట్టిగా ఉంది బా ముసలోడు కళ్ళు మూసి జల కొట్టేసామంటే మనకి సంవత్సరానికి సరిపడా మందు ఖర్చు చేసే డబ్బులు వచ్చేస్తాయి బా.
అనుకో ఉమ్.
ఆ, ఆ, నమస్తే నమస్తే ఆ, నువ్వు ఇలా ముందుకొచ్చే.
ఒరేయ్ వీడు లవుడు వీడు కుశుడు మనగూటి పక్షులే వచ్చిన అతిథులకు నమస్కారం చేయరేమిట్రా?
ఛే, ఆపండి. ఇది ప్రార్థనలా లేదు పరలోకానికి మార్గంలా ఉంది.
ఆ, ఇది రోజు చేసేదే బాబు ప్రార్థన.
అందుకే గురుగారు మీకు అది రాలేదు.
ఏమిటది?
రవీంద్ర భారతిలో ప్రదర్శించే అవకాశం.
ఆహా నా ట్రూపునే మీరు అవమానిస్తున్నారు.
అవమానించట్లేదు గురుగారు అవకాశం ఎలా తెచ్చుకోవాలో ఆలోచిస్తున్నాం.
అంటే?
ఒక్కసారి మీరు ఇటు రండి.
ఆ.
మై డియర్ ఔత్సాహిక కళాకారులారా, మీకేమేమొచ్చో ఒక్కసారి ప్రదర్శించండి
ప్రదర్శించండి.
పక్కకి జరగరా, నువ్వు తగులుకోరా.
బావలు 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 సయ్యా.
నై నై
వెయ్యి వెయ్యి నువ్వు ముయ్ ముయ్
బావలు సయ్యా సై బావలు సయ్యా
సై సై
రింబోల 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 రింబోల.
హై హై
ఏయ్ నెక్స్ట్
ఆ.
నువ్వేడు మామ
ఆపండ్రా ఆపండ్రా ఆపండ్రా
నాయనా లవా మూడు సార్లు ఎందుకు అరిచావు ఓహో
ముగ్గురున్నారు కదా గురూజీ
ఆ, ఆ,
ఆ
అది గాత్రంలా లేదు ఆనకొండ అరుపులా ఉంది ఇలాంటి పర్ఫార్మెన్స్ వేసుకుని రోడ్డు మీదకి వెళ్ళాం అనుకో మనం రోడ్డు మీదకి వస్తాం
ఓ ఉమ్.
ఆ.
ఓ
అయినా వీళ్ళ స్వరంలో శృతేదో లయేదో తెలియట్లేదే
ఇంతకీ ఆ శృతిలయ్యా ఎవరు బా ఆల్రెడీ క్లోజ్డ్
నువ్వు మూసుకో ఏండే పిచ్చప్పారావు గారు రవీంద్ర భారతి లెవెల్ అంటే మీరొక్కరే చేస్తే సరిపోదు మీ ట్రూపు కూడా గట్టిగా చేయాలి
ఉమ్.
అది
మీ ఇంట్లో ఆసరా ఇచ్చారు ఇంకొంచెం అవకాశం ఇస్తే రవీంద్ర భారతి లెవెల్లో పిచ్చెక్కిచ్చే పర్ఫార్మెన్స్ చేయించేస్తా
ఈడికా జనానికా
ఆ?
సాంఘికం నోరు అదుపులో పెట్టుకోవాలి మాట పొదుపుగా వాడుకోవాలి
ఉమ్.
అబ్బా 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 అబ్బా, అబ్బా ఏం పంచికడేలాగండి అందుకే కదా మీరు పిచ్చప్పారావు నుంచి సుయోధన సార్వభౌముడయ్యారు
ఆ, ఆ, సరే ఇంతకు ఏం చేద్దామంటారు
రేపు చూడండి
ఆ.
నేడే చూడండి బాబు నేడే చూడండి మన నర్సీపురం గ్రామంలో రామ భీమాంజనేయ యుద్ధం నేడే చూడండి బాబు నేడే చూడండి ఆలోచించిన ఆశాభంగం నేడే చూడండి బాబు నేడే చూడండి రామ భీమాంజనేయ యుద్ధం.
ఏమి నాటకం ఏమిటో స్టేజీ మీద ఆర్టిస్టులు లేరు స్టేజీ ముందు ఆడియన్స్ లేరు ఏం చేయాలో ఏమిటో ఆ టెన్షన్ కాక మరేంటి నాయనా ఇది?
ఏమైంది గురుగారు టెన్షన్ పడుతున్నారు?
చూడు నాయనా లవా, ఈ టైటిలే కొంచెం తేడాగా ఉంది. తీసుకొచ్చి తీసుకొచ్చి వీడింటి ముందు పెట్టావు, తేడా ఏమి రాదు కదా.
గురుగారు, మీ పర్ఫార్మెన్స్ చూశాక కాశీగడ చప్పట్లు కొట్టాలి, జనాలు ఈలలేయాలి. ఇక టైటిల్ అంటారా, రవీంద్ర భారతిలో గత ఐదేళ్లుగా ఇదే నాటకానికి ఫస్ట్ ప్రైజ్ వస్తుంది, మీకు తెలుసా?
అవునా? నిజమా? నేను ఎక్కడా వినలేదే.
అబ్బా, అవి హైదరాబాద్ లో జరుగుతాయి కదండి, ఈ ఊరు రావడానికి కొంచెం టైం పడుతుంది
ఆ. ఓహోహోహోహో అవును నువ్వింకా మేకప్ వేసుకోలేదేంటి ఓ ఆహా నిజమా
ఈరోజు డైలాగులన్నీ మీవే సార్ డైరెక్షన్ మాత్రమే నాది అందుకే మేకప్ వేసుకోలేదు ప్రేక్షకుల్ని కళాకారుల్ని ఏరుకొస్తా అదే సార్, పిలుచుకొస్తా.
ఎవరికొస్తావా ఆ పిలుచుకొస్తావు త్వరగా రా నాయనా ఈ లోపు మేము రిహార్సల్ చేస్తూ ఉంటాం ఆ బాణం అందుకో
రిహార్సల్ చేయొద్దు నీ. నువ్వు రాగమందుకో ఆ, హాయ్ ఆ, ఆ.
ఏహే, ఎంతసేపు ఆపండి కొట్టుకుంటే కొట్టుకోండి లేకపోతే కూసండి.
ఆ.
నాకు కూడా చాలా చిరాగ్గానే ఉంది ఎక్కడ వీళ్ళు ఆ?
ఆ.
ఎవరు వీళ్ళు?
వీళ్ళు కూడా మనలాంటి గులాకారులే గురుగారు.
ఓహో.
ఆ ఏం జరుగుతోంది నాయనా?
యుద్ధం.
యుద్ధమా? సిద్ధమేరామా?
నాయనా ఆయుధాలు జాగ్రత్త నాయనా దెబ్బలు తగులుతాయి
ఆ. ఇవే కదా సరే.
ఆ, అలాగే అలాగే. రే హార్మోని చూస్తావేంట్రా, వాయించో.
గురుగారు. ఓకే గురుగారు.
కాసుకో భీమా.
ఆ, ఆ, ఆ.
ఆ! ఆ! చిక్కావురా భీమా చిక్కావురా భీమా
ఆ, ఏం జరుగుతోంది నాయనా
యుద్ధం యుద్ధం
రేయ్ నోటికి మాట లేదు కంటికి చూపు లేదు దీనికోసమారా నన్ను ఊరు నుంచి తీసుకొచ్చారు?
కూర్చునే క్యారెక్టర్ ఇచ్చారు ఆడి వరకు సంతోషించు
ఆ, ఓడిపోయాను ఓడిపోయాను ఓడిపోయాను.
ఆ, గెలిచారు గెలిచారు గెలిచారు
ఏం జరుగుతోంది నాయనా?
కిరీటం పడిపోయింది.